ఇక బెంగళూరు రేవ్ పార్టీలో మరో ట్విస్ట్ వెలుగు చూసింది. హేమ నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు బెంగళూరు పోలీసులు. నిన్న రాత్రి హేమని వదిలేశామని చెప్పి చెప్తున్నారు బెంగళూరు పోలీసులు. కాసేపటి క్రితం హేమతో TV nine కూడా మాట్లాడింది. రెండు రోజుల నుంచి తాను హైదరాబాద్ లోనే ఉన్నాను అంటున్నారు హేమ. నిన్న తాను చేసిన వీడియో హైదరాబాద్ ఫామ్ హౌస్ కి సంబంధించింది అని కూడా చెప్తూ ఉన్నారు. తనకు వాసు ఎవరో తెలియదు అంటున్నారు హేమ. అసలు కర్ణాటకతో తనకేం సంబంధం అని కూడా ప్రశ్నిస్తున్నారు. ఆ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదు, తాను హైదరాబాద్ లో తన ఇంట్లోనే ఉన్నాను అని చెప్తున్నారు Hema.
Madam, what happen madam inside? ನಿಂತ್ಕೊಳ್ಳಿ ನಿಂತ್ಕೊಳ್ಳಿ ನಿಂತ್ಕೊಳ್ಳಿ. ಗಾಡಿ ನಂಬರ್
బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించిన మరో ట్విస్ట్ గా దీన్ని మనం చూడాలి. హేమ రిలీజ్ చేసిన వీడియోను ఒకవైపు మనం చూస్తూ ఉన్నాము. తాను ఈ రేవ్ పార్టీలో లేనని, తాను అసలు బెంగళూరు వెళ్ళలేదని, తాను హైదరాబాద్ లోనే తన ఫామ్ హౌస్ లో ఉన్నానని చెప్పి హేమ చెప్పిన వీడియోని మనం చూస్తూ ఉన్నాము. మరోవైపు బెంగళూరు పోలీసులు హేమ నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. నిన్న రాత్రి హేమని వదిలేశాము అని చెప్పి బెంగళూరు పోలీసులు చెప్తున్నారు. అయితే కాసేపటి క్రితం TV nine హేమతో మాట్లాడింది. అయితే ఈ సందర్భంగా మరోసారి తాను అదే విషయం చెప్తూ వచ్చారు. రెండు రోజుల నుంచి తాను హైదరాబాద్ లోనే ఉన్నాను, నిన్న తాను చేసిన వీడియో కూడా తన హైదరాబాద్ ఫామ్ హౌస్ నుంచే చేశానని చెప్తున్నారు హేమ. అసలు వాసు అనే వ్యక్తి ఎవరో కూడా తనకు తెలియదంటున్నారు. కర్ణాటకతో అసలు తనకేం సంబంధం అని కూడా ప్రశ్నిస్తున్నారు హేమ. ఆ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదు, తాను హైదరాబాద్ లో తన ఇంట్లోనే ఉన్నాను అంటున్నారు హేమ.
Madam madam.
Hi అండి. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. హాయ్ అండి. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు.
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే హేమకు సంబంధించిన రెండు విజువల్స్ మనం చూస్తున్నాము. ఒకటి ఒక ఫోటోగ్రాఫ్, మరొకటి వీడియో. వీడియో ఆమె విడుదల చేసిన వీడియో, తాను హైదరాబాద్లోనే తన ఫామ్ హౌస్లో ఉన్నానని చెప్తున్న ఆమె వీడియో. మరొకటి బెంగళూరు పోలీసులు విడుదల చేసిన ఫోటోగ్రాఫ్. ఇన్ఫాక్ట్ ఈ రెండు ఫొటోస్ అండ్ వీడియోస్లో కూడా ఆమె ఒకే కాస్ట్యూమ్లో మనకు కనిపిస్తున్నారు, ఒకే డ్రెస్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. అయితే హేమ వర్షన్ తాను హైదరాబాద్లో తన ఫామ్ హౌస్లో ఉన్నానని చెప్తున్నారు. కానీ బెంగళూరు పోలీసులు మాత్రం నిన్న రాత్రి తాము హేమని విడుదల చేశాము, తన దగ్గర నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నామని చెప్పి వాళ్ళు తీసిన ఫోటోని వాళ్ళు విడుదల చేశారు. ఈ రెండిట్లో కూడా హేమ ఒకే అవుట్ఫిట్స్లో మనకు కనిపిస్తూ ఉన్నారు. కాకపోతే ఆమె వర్షన్ ఒక రకంగా ఉంది, బెంగళూరు పోలీసుల వర్షన్ మరో రకంగా ఉంది. అయితే ఇవాళ ఆమెతో మాట్లాడడానికి TV nine కూడా ప్రయత్నించింది. కానీ అప్పుడు కూడా ఆమె చెప్పిన వర్షన్ అదే, తాను హైదరాబాద్లోనే ఉన్నాను, తాను అసలు బెంగళూరు వెళ్ళలేదు, బెంగళూరుకి వెళ్లాల్సిన అవసరమే తనకు లేదు, తన ఫామ్ హౌస్లో తాను చిల్ అవుతున్నాను, వచ్చిన వార్తలన్నీ తప్పు అని చెప్పి ఆమె ఖండించే ప్రయత్నం చేశారు.